అయ్యో నా కోడి పిల్లలు ఇలా చచ్చిపోయాయేంటి? ఈయనేంటి ఇలా కూర్చున్నాడు? ఏమైందండి పొలానికి వెళ్లకుండా ఇక్కడ కూర్చున్నారు?
పొలానికి వెళ్ళి ఏం చేయమంటావు? ఈరోజు పొలంలో నీళ్లు పట్టాలి. మన ఊరికేమో నీటి కొరత ఉంది. నీళ్లు లేకుండా పంట ఎలా పండుతుంది?
అది కూడా నిజమేనండి. ఏ సంవత్సరం లేనంతగా ఈ సంవత్సరం నీటి కొరత వచ్చింది. ఈ మధ్యన నా ఆరోగ్యం బాగా చెడిపోతుందిరా.
నీదే కాదురా, చాలా మంది పరిస్థితి అలాగే ఉంది. అసలు నీళ్లు కూడా తాగబుద్ధి అవ్వడం లేదురా. ఎందుకో చేదుగా అనిపిస్తున్నాయి నీళ్లు కూడా.
ఏమైంది పంతులు గారు, మీరు దేని గురించో బాధపడుతున్నట్టున్నారు?
ఏం లేదమ్మా.
మరి ఎందుకు ఒక్కరే కూర్చొని ఉన్నారు ఇక్కడ దిగులుగా?
అవును పంతులు గారు, మీరు కొన్ని రోజుల నుంచి దిగులుగా ఉన్నారు. దేని గురించి బాధపడుతున్నారో చెప్తే మేము మీకు వీలైనంత సహాయం చేస్తాం. మీకు తెలిసిందే కదా, మన ఊరి గుడి మూసేసి చాలా సంవత్సరాలు అవుతుంది. మనం ప్రతి సంవత్సరం చేసుకునే పండగ కూడా చేసుకోవడం లేదు.
అవును పంతులు గారు.
గుడి కూలిపోయే స్థాయిలో ఉందని మళ్ళీ కట్టాలి అని చెప్పి గుడి మూసివేశారు. ప్రజలని రాకుండా చేశారు. కానీ మళ్ళీ గుడి కట్టడమే లేదు. దేవుడికి పూజలు లేవు. దేవుడు లేని ఊరు ఎలా ఉంటుంది?
అది కూడా నిజమే పంతులు గారు.
దాని గురించి మనం ఊరి పెద్దలతో మాట్లాడుతూనే ఉన్నాం. మీకు తెలుసు కదా, ఆర్థిక పరిస్థితి వల్ల ఆ పనులేవి జరగడం లేదు ఇప్పుడు. ఇలాగే కొనసాగితే మన ఊరికి కష్టాలు తప్పవు. ఇంకా దేవుడిపైనే భారం వేయాలి. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా? అమ్మో పాము పాము పాము!
ఏంట్రా ఎందుకురా అరుస్తున్నావు?
పామురా, పెద్ద పామురా, చాలా పెద్దగా ఉందిరా.
ఏది? నాకెక్కడా కనిపించడం లేదే.
నిజంగానే చూశానురా, చాలా పెద్ద పామురా.
వీడికి ఇంకా నిద్రమత్తు వదలలేదనుకుంటా. ఏంటిది? వాయమ్మ పాము! ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు? అడవికి వెళ్తే పామును చూశాను. అడవిలో పాములు ఉండకపోతే గుర్రాలుంటాయా? అది మామూలు పాము కాదు, చాలా పెద్దగా ఉంది. దాని కళ్ళు ఎరుపు రంగుతో నిప్పులు చిమ్మేలాగా ఉన్నాయి.
నేను కూడా ఆ పామును చూశాను, కానీ నన్నెవరు నమ్మడం లేదు.
ఏమైంది వీళ్ళిద్దరికి రోజు? ఇద్దరూ చూసారంటే నిజంగానే అడవిలో పెద్ద పాముందేమో. ఈ విషయం వెంటనే అందరికీ చెప్దాం పదండి.
మీరు చెప్పిందంతా వింటుంటే నిజంగానే మనల్ని కాపాడడానికి ఆ నాగదేవత వచ్చిందేమో అనిపిస్తుంది.
ఈ మాట వినడానికి చాలా సంతోషంగా ఉంది పంతులు గారు. కానీ మనం పూజలు చేయక చాలా సంవత్సరాలు అవుతుంది కదా, నిజంగానే మనల్ని కాపాడడానికి వచ్చిందంటారా? అది కూడా నిజమే.
అవును, ఒకప్పుడు నాగదేవతని నిత్యం పూజించేవాళ్ళం. పూలు, పళ్ళు, ప్రసాదాలు రోజూ పూజలు చేసేవాళ్ళం. ఇప్పుడు ఏదీ లేదు.
మన ఊర్లో ఏం జరుగుతుందో ఏమో.
మీరు మాట్లాడిందంతా విన్నాను. మన ఊర్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఎవరినైనా నియమిద్దాం.
పని చెయ్యి.
పంతులు గారు, ఇతని పేరు రఘు. ఇతనికి పాముల గురించి, పురాణాల గురించి చాలా బాగా తెలుసు. ఇతను ఇప్పటి నుంచి మన ఊర్లోనే ఉంటూ ఆ పాము గురించి, మన ఊర్లో ఏం జరుగుతుంది అన్న దాని గురించి తెలుసుకుంటాడు. చాలా సంతోషం నాయనా.
ఊరంతా తిరిగి చూశాను, కానీ ఎక్కడా ఏమీ కనిపించలేదే. ఇప్పటికీ ఇక్కడే పడుకొని రేపు తెల్లవారుజామునే పని మొదలు పెడదాం.
ఈ నేల వేర్లు చనిపోతున్నాయి. రక్షకుడు ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు.
ఇదేంటి ఇలాంటి కల వచ్చింది? ఈ పాము ఇక్కడికెప్పుడు వచ్చింది? ఇదంతా చూస్తుంటే ఈ పాము నాకేదో చెప్పాలనుకుంటున్నట్టుంది. సరే, దాని వెంట వెళ్దాం. నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది? ఇదేంటి ఇక్కడ ఇంత చెత్త ఉంది? ఈ పాము ఇక్కడికి మాయమైపోయింది. బహుశా ఆ పాము నన్ను ఇక్కడికే తీసుకురావాలనుకుందేమో. ఈ సమస్య వల్లే ఊర్లో జనాలకి నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఊరి వాళ్ళకి ఈ విషయం చెప్పాలి.
అయితే మన ఊరిలో నీటి సమస్య ఉండడానికి కారణం ఇదన్నమాట.
ఈ విషయం తెలియక ఇన్ని రోజులు ఎంత ఇబ్బంది పడ్డాం. అయ్యో, మన ఊరి గురించి మనకే తెలీదు. ఏం చేస్తున్నాం మనం అసలు అందరం?
ఇకనైనా మించిపోయింది ఏమీ లేదు. అక్కడికి వెళ్ళి వెంటనే శుభ్రం చేద్దాం. అవును, ఇక మీదట మనకి ఏ నీటి సమస్య ఉండదు.
పదండి పదండి, వెంటనే వెళ్దాం. ఇక్కడ ఇంత చెత్త ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. మనకిప్పటికైనా నిజం తెలిసింది.
సరే, వెంటనే పని మొదలు పెడదాం.
చెత్తనంతా తీసి ఈ చెత్త కుండీలో వేయండి.
ఇదిగో, ఇది కూడా వెయ్యి. అమ్మయ్య, పని పూర్తయింది.
ఇక మన ఊరికి ఏ నీటి బాధ ఉండదు. మళ్ళీ ఇక్కడ ఇలాంటి సమస్య రాకుండా చూడాలి. అవును, చాలా thanks Raghav, నీ వల్లే ఇదంతా జరిగింది.
అయ్యో పర్లేదండి, మీకు మంచి జరిగితే నాకు కూడా ఆనందమే.
సీత,
ఏంటండి?
నేను పొలానికి నీళ్లు పట్టి వస్తాను. డబ్బా కట్టు.
అలాగే అండి. ఈయన మొహంలో సంతోషం చూడక ఎన్ని రోజులైందో. ఎన్ని రోజులైతుంది నా కోడి పిల్లల్ని ఇట్లా చూడక. ఇకనైనా మంచిగా చూసుకోవాలి.
అసలు ఈరోజు జరిగింది నమ్మలేకపోతున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరి వాళ్ళకి ఏదో ఒక రకంగా సహాయం చేశాను. ఏంటి శబ్దం? ఈ పాము మళ్ళీ వచ్చిందేంటి? ఇంకా ఏమైనా సమస్యలున్నాయా? సరే వెళ్ళి చూద్దాం. ఇటువైపు ఏముంది అసలు? ఓ, ఊరి వాళ్ళంటున్న గుడి ఇదేనా? అయితే చాలా బాగుంది. కానీ ఇక్కడ ఎవరు పూజలు చేస్తున్నట్టు లేరు కదా. ఈ పాము నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు? ఈ గుడిలో పూజలు మళ్ళీ మొదలు పెట్టాలి అని కావచ్చు. అదే అయ్యుంటుంది. వెంటనే ఊరి వాళ్ళకి చెప్దాం. ఈ పాము మళ్ళీ మాయమైపోయింది కదా.
అవును, ఆ అబ్బాయి చెబుతుంది నిజమే. ఎన్ని రోజులని పూజలు చేయకుండా ఉంటాం?
అవును, ఇంకా వాళ్ళొస్తారు వీళ్ళొస్తారు అని ఆగే బదులు మన గుడిని మనమే బాగు చేయించుకుందాం.
కానీ ఎలా చేద్దాం? ఊరిలో ఉన్న వాళ్ళందరి దగ్గర చందాలు తీసుకుందాం. ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వండి. ఆ డబ్బుతో మనం బాగు చేయిద్దాం.
చాలా మంచి ఆలోచన.
ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్దాం.
మన ఊరి గుడిని బాగు చేయిద్దామని మేమందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. మీ అందరికీ ఎంత తోస్తే అంత ఇవ్వండి. మేము దానితో గుడి బాగు చేస్తాం.
చాలా మంచి ఆలోచన చేశారు.
మేము తప్పకుండా మీకు సహాయం చేస్తాం.
ఇదిగోండి, తీసుకోండి.
చాలా సంతోషం. మేము కూడా గుడి బాగు చేయడంలో మీకు సహాయం చేస్తాం. తప్పకుండా. అసలు ఈ పని మనం ఎప్పుడో చేసి ఉండాల్సింది.
అవును, చాలా ఆలస్యం చేశాం. పర్లేదండి, ఇప్పటికైనా చేస్తున్నాం. నీకు మేమందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి రాఘవ. నువ్వు వచ్చాకే మా ఊర్లో ఇవన్నీ మంచి పనులు జరుగుతున్నాయి. అయ్యో, అదేం లేదండి. మర్మత్తులు చేయడం అయిపోయింది. ఇంకా దీన్ని అలంకరిద్దాం.
నేను వెళ్ళి పూలు తెస్తాను.
అలంకరణ మేము చేస్తాం.
అలాగే.
ఈ పూలు ఎంత బాగున్నాయో. మన ఊరికి పాత వైభవం వచ్చినట్టుంది. అవును, ఎలా ఉంది మన డెకరేషన్? బాగుందా? మనకంటే బాగా ఎవరు చేస్తారు? అది కూడా నిజమే. పంతులు గారు, డెకరేషన్ కూడా అయిపోయింది. ఇంకా పూజలు ఎప్పుడు మొదలు పెట్టాలో చెప్పండి.
చాలా సంతోషం. రేపే మంచి రోజు. రేపే ప్రారంభిద్దాం. ఇంకా ఊర్లో అందరూ సంతోషంగా ఉంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియోని. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, Subscribe చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.